నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks ఉన్న మనల్ని గిట్లనే సపోర్ట్ చేయరు. ముందు ముందు కూడా మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాం. సరే కానీ ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి. కింద బెల్ సింబల్ వస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. ఇక మీరు చేసే సపోర్ట్ చూసేటైతే మాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు మా వీడియోలకు లైకులు మస్తు అంటే మస్తు ఇస్తుర్రు, కామెంట్లు కూడా మంచి మంచి కామెంట్లు పెడుతుర్రు. ఆ వీటికి రిప్లై ఇస్తుంటే అయితే నా సొంతలతో పక్క పక్క కూర్చొని దగ్గర మాట్లాడినట్టు అనిపిస్తుందిలా. మీరు ఏమన్నా అనుకోరు, నా మనసులో ఉన్న మాట చెప్తున్నా. సరే గాని పెంటక్క, ఇయ్యాలటి వీడియో ఏందో మనలోకి చెప్పు జరా. ఇయ్యాలటి వీడియో ఏంటంటే, ఇక అమ్మలక్కల ఆడోళ్ళు ఫిరి బస్సు కట్టుకొని చార్మినార్ బట్టలకు పోతే ఎట్టెట్టుంటది సంగతి, ఆడ బేరం ఎట్టెట్లా ఆడతారు. ఇక అది ఒక తమ్ముడు కింద కామెంట్ చేసిండు. ఇక నాకు కూడా అనిపించింది, అరే ఈ కంటెంట్ చేసి చాలా మంచిగా ఉంటుందని ఈ వీడియో మీకోసం తీసుకొచ్చాము. చాలా టైం పాస్ మస్తు ఇంట్రెస్టింగ్ ఉంది, ఫుల్ ఫన్నీగా ఉంది. అందుకే వీడియో చూద్దాం పదండి. ఓ పెంటక్క, ఇంట్లోనే ఉన్నావా? ఆ ఏమైంది ఇంత పొద్దుగాల వచ్చినావు? ఇక నేను ఎక్కడ పోయి తలగబడతా, నా పానానికి ఇద్దరు తలగబడ్డారుగా, వాళ్ళకి చేసి పెట్టుడే గడిచిపోతున్నా రోజంతా. ఇక నేను ఎక్కడన్నా పోయేది ఉందా? చుట్టం తెలియదు, పక్కన తెలియదు, ఏమైనా ఇంట్లో చస్తుడే ఉంది నా పని. చెప్పు, గింత పొద్దుగాల వచ్చినావేమే, ఏమైంది?
ఏం లేదక్క, ఇక చీరలు తమాం లేవు, ఇక ఊకే డ్రెస్సులు వేసుకుంటే అవుతుందని డ్రెస్సులే కొనుక్కున్నా. చీరలు కట్టుకుందామంటే అన్ని పాతగా మబ్బు పడ్డాయి అక్క. జర బట్టలు కోదాం రారాదక్క.
ఓసిని, ఇంకా ఇంటికాడ కట్టుకునే చీరలకు ఏడిపోదామే, నువ్వే పోయి తెచ్చుకోక. ఊర్లకు ఒకటి బండి మీద వస్తుంది, దాని దగ్గర కొనుక్కుంటే ఏమైంది, ముద్దుగానే ఉంటుంది చీరలు. జర అగ్గుసక్కుకిచ్చిపోతాడు. ఇక ఊర్లో బట్ట షాపులు అంటావా, ఓ లెస్స పీరని చెప్తుంది ఆమె. ఈ ఊర్లోకి వచ్చేటోని దగ్గరనే కొనుక్కో, ఏడిపోయి కొనుక్కుంటావు సరదాకుక.
ఏ మన ఊర్లోకి వచ్చేటోని దగ్గర ఏం ముద్దు ఉంటాయి అక్క, బట్ట మొత్తం ఏమో పికులకొస్తుంది బట్ట, మస్తు పిరని చెప్తాడమ్మా. ఊర్లో బట్టల షాప్ అమ్మంటావా, ఇంకా అది ఓయమ్మో మీదకి ఎక్కి కూర్చుంటది మనం పోయి కూర్చుంటే. ఇక ఏమొద్దు తల్లి, మదీనా పొయ్యి తెచ్చుకుందాం అక్క, ఎట్లా ఫ్రీ బస్సే ఉంది కదా, మంచిగా నలుగురు ఐదుగురు అనుకోని ఫ్రీ బస్సుకి ఎక్కి పోదాం అక్క. మస్తు తగ్గుకు దొరుకుతాయంట మదీనాల బట్టలు, మరి ఏమంటావు చెప్పు.
ఓసిని ఎక్కడ మదీననే పోరి, గాడ కూడా గవే బట్టలు, ఈడ కూడా గవే బట్టలే, అందరూ ఆడికే తెచ్చి ఈడ అమ్ముతారే. ఇక మనం అంత దూరం పోయి కొనుక్కొచ్చుడు కంచే ఈడ కొనుక్కుంటే ముద్దు ఉంటది. ఇక ఆడిపోయినామనుకో, ఇక మదీనాలో అగ్గు సగ్గు దొరుకుతాయి అని అందరూ ఆడికే మోపైతుర్రు. మేము కాలు పెట్టి సందు ఉంటలేదమ్మా. మళ్ళీ మా తమ్ముని బిడ్డ పెళ్లికి పోతే బట్టలకు ఏ మంది ఏ మంది కాలు పెట్టి సందు లేదమ్మా గల్లీలల్లా.
ఏ మంది ఉంటారని ఊరుకుంటా మా అక్క చెప్పు. నువ్వు గీడ కొంటే నేను పెళ్లికి మా అన్న బిడ్డ పెళ్లి ఉంది, ఇక పట్టు చీరలు కొనుక్కుందాం అనుకుంటున్నా. ఇక్కడ ఒక్క చీర 5-6 వేలు చెప్తుంది అది. దానికి ఎందుకు అక్క పోసుడు పైసలు పుణ్యానికి. ఆడ గదే చీర 1000-1200కి దొరుకుతుందంట. ఇక మందో గిందో ఏదో ఒకరోజు కష్టపడి పోయొద్దాం పా అక్క.
గట్నే అంటావా అని ఇక నువ్వు అన్నది కూడా బాగానే ఉంది, కానీ నాకు ఇట్లా మచ్చం చీరలు లేవే, అన్ని మబ్బు పడ్డాయి, కట్టి చీరనే కడుతున్నా. ఇక నాకు బోర్ వస్తుంది కట్టి కట్టి.
సన్న చీరలు రెండు మూడు తెచ్చుకుంటా పా. ఇక పట్టు చీరలు అంటావా, ఓయమ్మ మా ఊళ్ళో అమ్మగారు పెట్టిన మస్తు చీరలు ఉన్నాయమ్మ అల్మార్ నిండా. ఇక సన్న చీరలు ఇంటికాడ కట్టుకునే చీరలు లేవు, ఇక తెచ్చుకుందాంపా. 1000 రూపాయలు తెచ్చుకుంటా, మస్తు చీరలు రావే.
అవ్వ అక్క, ఇంకా నువ్వు సన్న చీరలు కొంటా అంటున్నావు. సన్న చీరలు 4-5 వస్తాయి అక్క 1000 రూపాయలకు. ఇంకా కుప్పలు కుప్పలు పోసి కూడా అమ్ముతారు అక్క అగ్గో చీరలన్నీ. 100 రూపాయలకు ఒక చీరే, ముక్కల చీరలు ఓయమ్మ కథలు కథలు ఉంటాయి అక్క ఆడ. 1000-1200 తీసుకురా, ఒక సంచి నిండా వేయవచ్చు చీరలు.
ఇక సరే తీయ పోరి, 11 గంటల బస్సు పోదాం, రేపు పోదామే. ఇవాళ జరా ఇంట్లో పని ఉంది, బియ్యం పట్టేది ఉంది, లెస్స పురుగుంది బియ్యంలా, బియ్యం పట్టేది ఉంటది. ఇవాళ నాకు కుదరదు, రేపు పోదాం తీయరాదు.
ఇక నీ ఇష్టం అక్క, రేపంటే రేపే, ఎల్లుండి అంటే ఎల్లుండి, ఎప్పుడైనా సరే పోదాం. కానీ ఇక మాకు పెళ్ళింది అక్క మా వాళ్ళది వారం రోజుల తర్వాత. అందుకే ఇక జాకెట్లు కుట్టించుకునేది అది ఇది ఉంటుందని నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నా.
ఇక పోదామే, నేనేమంటున్నా ఇయ్యాలొద్దు, రేపు 11 కొట్టే బస్సు పోదాం. కానీ మన ఇద్దరమే అయితే ఎట్లుంటది అమ్మా, సంచులు మోసులు అవేముంటాయి. ఇక కాంతమ్మను సరోజను అందరిని తీసుకురా పోవేమ్మా, ఒక నలుగురు ఐదుగురం కలిసిపోతే జర జంట జంటకుంటాము. ఎవడేమన్నా పట్నంలో బెదిరించిన దిక్కులేదేమ్మా, ధైర్యంగా ఉంటాము మనం నలుగురు ఐదుగురం పోతే. గట్ల అంటున్నా, మరి నువ్వేమంటావు చెప్పు, తీసుకుపోదామా మన ఇద్దరమే పోదామా అని అమ్మా.
సరే అక్క, ఇక కాంతమ్మ ఇట్లా మనం ఏదంటే అదే అంటది. ఆ పోరి కూడా చీరలు కొనుడంటే పిచ్చి, ఎన్ని చీరలు ఉన్నా దానికి సరిపోవే సరిపోవు. ఇక ఊర్లోకి అమ్మేటోడు వస్తాడు అక్క వారం వారము, ఆ దగ్గర 4-5 చీరలు పోనీయదమ్మా. మొగడు కష్టం చేసుకొచ్చి దాని చేతిలోనే పెడతాడు పైసలు అన్నీ. ఏం చేస్తుంది ఖర్చు ఏముంటుంది దానికి? పిల్లల హాస్టల్ అని చదువుకుంటుర్రు, ఇక దానికి ఏం ఖర్చే, మొత్తం చీరలకే పెడుతుంది అమ్మా, బట్టలోనికే పెడుతుంది అన్ని పైసలు. ఇక దానికి చెప్తే మాట కాదనకుంటా వస్తుంది అక్క. అగ్గో పడితే అంటే ఇంకా ముందుగానే పయనం అవుతుంది అది.
ఇక సరే నాకు ఇంట్లో పని ఉంది, నువ్వు పోయి చెప్పిరాపో. మళ్ళా రేపటి రేపే చెప్తే ఏడుస్తారే, పైసలు కూడా సుధరాంచుకోవాలి వాళ్ళు. ఆ కాంతమ్మకు సరోజ చెప్పు, మనం నలుగురం కలిసి పోదాము.
ఆ గట్నే అక్క, నువ్వు ఇంట్లో పని చేసుకో.
కూసిని ఇప్పుడు ఇప్పుడు బట్టలు పోదామంటే ఏడికే తెచ్చుకోవాలి, మా పైసలు నా దగ్గర ఉన్నాయే 1500. ఇంకా 1000-1200 తీసుకుపోతే ఏముంటాయి, ఇంట్లో ఖర్చులకు ఏం కావాలి, నాకేం కావాలి. ఈయన చీరలు కొంటందుకు మదీనా పోతుందంటే ఇక నన్ను కొట్టనే కొడతాడేమ్మా, ఏం చేయాలి. పోరేమో అలేం పోని ఆశ పెట్టి నాకు. ఇక బట్టలు అంటే నా పానం మోకుంటుందా? ముందే చీరలు లేవు, కట్టిన చీరనే కడుతున్నా, రుబ్బిన చీరనే రుబ్బుతున్నా. ఆలీలు చూసి ఏమనుకుంటారో ఏమో, ఈ పెంట మాకు చీరలు ఉండనట్టున్నాయి, కట్టిన చీరనే కడుతుందమ్మా అని ఎంతెంత తిట్టుకుంటున్నాయో. ఇక తిడితే తిట్టిందేమో, ఆయననే ఒక 1000 రూపాయలు ఇయ్యయ్యా, చీరలు లేవు, ఒక పట్టు చీర తెచ్చుకుంటా, నేను దావత్లకు పోతానికి లేవంటే తిట్టాడో ఏమంటాడో కానీ ఈయనైతే ఇస్తాడుగా, అడిగి చూస్తా.
ఓ కాంతమ్మ, నీ దగ్గరికి వస్తుంటే నువ్వు నాకు ఎదురయ్యి వస్తున్నావేందమ్మా?
ఏమైంది సుశీల, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు, ఏం పని ఉంది నాతోని గింత పొద్దుగల్లా?
ఏం లేదు కానీ నీకు ఒక ముచ్చట చెప్పేది ఉంది, ఏమంటావో ఏమో అమ్మ నువ్వు.
ఏందిరాగా ముచ్చట, చెప్తేనేగా తెలిసేది, చెప్పు ఏం ముచ్చటను?
కాదు కానీ నేను పెంటక్క చార్మినార్ అదే మదీనలా బట్టలు తెచ్చుకుంటానికి పోతున్నామమ్మా, చీరలు తెచ్చుకుంటానికి వస్తావా?
ఓయమ్మ, చీరలకు గంత దూరం ఎందుకమ్మా? మన ఊర్లకు బట్టలోడే వస్తాడుగా బండి మీద, గాని దగ్గర కొంటే కాదా? మంచి మంచి చీరలు అమ్ముతాడు, అగ్వకే ఇస్తాడు. గాని దగ్గర కొనుక్కోకనంట మదీనకు పోయి తెచ్చుకుంటారమ్మ బట్టలు పాడుగాను. ఏడ లేవా, ఊర్లోనే లేవా బట్టలు?
ఏ గట్ల కాదు పోరి, ఊర్లో మస్తు పిరని చెప్తారేమో బట్టలు. గాడ చార్మినార్ కాడ అది చార్మినార్ ఇవతల మదీన ఉంటదంటనేమ్మా, మొత్తం బట్టల మార్కెట్ అంట అది. అగ్వకే దొరుకుతాయంట, చాలా అగ్వకు దొరుకుతాయంటనే. ఈడ 100 రూపాయలకు వచ్చే చీర ఆడ 10 రూపాయలకే ఇస్తాడంటనే. గంత అగ్వకు దొరుకుతున్నాక పోతే ఏమైతుందే? ఫ్రీ బస్సే ఉండేగా, పోతానికి ఏమైతుందే నీకు? రా రాదు.
ఓసి నీకంత అగ్వ దొరుకుతాయా అనమ్మ బట్టలు? నాకు తెలియదు పాడయ్యి. ఏమున్నా వారానికి రెండు చీరలకి బట్టల దగ్గరికి కొంటనేమ్మా నేను. ఓయమ్మో, గంత అగ్గు దొరుకుతాయంటే ఎందుకు రాకుంటూ కుంటనే? వస్తావా, పోదాము.
నువ్వేమైనా గా బట్టలోనికే పెడతావేమ్మా పైసలు? గవ్వే పైసలు ఆడ పెడితే నా నీకు రెండు మూడు సంచుల నిండు వస్తాయి పోరి, నా మాటిను రా సపదాక్ట.
అరే నేనేమంటున్నానేమ్మా, వస్తా. ఎన్ని గంటలకు పోదాం చెప్పు ఇయ్యాల?
ఏ ఇయ్యాల పోదామంటే ఇక పెంటక్క ఇంట్లో బియ్యం పట్టేది ఉంది, పురుగులు వేస్తుందమ్మా, వండుకుంటాను బియ్యం లేవు అని అన్నది. రేపు పొద్దుగల 11 కొట్టే బస్సు పోదామే.
గట్లనా? ఇక రేపే పోదాం తీయరాదు, ఇప్పుడు తప్పిపోయేదేముంది? నాకు ఇప్పుడంతా ఏం దావతలు లేవని పైసలు ఇట్లా సుధరాంచుకోవాలిగా. నా మొగన్ని అడుగుతా, 4-5 వేలు ఇయ్యమంట. ఇక మంచి మంచి చీరలు తెచ్చుకుంటానేమ్మా. ఆ చీరలు అన్ని మూలకి వేయాలి. ఇవన్నీ కట్టి కట్టి బోర్ వస్తుంది నాకు. ఇక చూడు, మబ్బు పడ్డది చీరే.
ఇక నువ్వు వస్తాంటే నువ్వు పెంటక్క వస్తుందంటే నేను మన ముగ్గురం అవుతాము. ఇంకా సరోజకు ఇట్లా చెప్పొస్తానే, సరోజకి ఇట్లా బాగానే ఉంటది బట్టలు. ఆ పోరు దగ్గర పైసలు ఉంటాయి, జర అగ్గ సగ్గు దొరుకుతాయి అంటే వస్తుందో ఏమో. అలా పెద్ద బిడ్డ గిట్ల ఉంటదేమోనే పెళ్ళైన పోరికి. చెప్పొస్తా పాటు.
అవ్వు, గా పోరి బట్టలు ఎక్కువ కొనదురా, ఎందుకనదు కానీ కొన్నప్పుడే పిరం పిరం పెట్టి కొంటది. చెప్పిరాపో, ఇంకా పైసలు ఉంటే వస్తుందేమో, లేకుంటే రాదేమో తీ. ఇక కొత్తగా పెళ్ళైన పిల్లకన్నా జర నాలుగైదు చీరలు కొని కుట్టిస్తానన్న ముద్దు ఉంటది. చెప్పిరాపో, ఏమంటదో. ఉందో ఇంటికాడ, మరి ఏదైనా పనికి పోయిందో.
సరే కానీ రేపు పొద్దుగల 11 కొట్టే బస్సు పోదాము. మళ్ళీ నువ్వు లేట్ చేయకు. మళ్ళీ పెంటక్క గులుగనే గులుగుతుంది. పెంటక్క గురించి నీకు తెలిసే తెలిసాయిగా, టైం అంటే టైమే. ఇక బస్సు పోయిందనుకో, ఇక మళ్ళీ 2 కొట్టే బస్సు దాకా చూసుకుంటా కూర్చున్నాం అనుకో, ఇక మనం పోము, వచ్చేసరికి చీకటి అవుతుంది. ఇక మన ఇళ్ళల్లో మొగళ్ళు జాడకట్ట పట్టుకొని ఎప్పుడు కొట్టాలన్నా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసుకుంటా కూర్చుంటారేమ్మా. అందుకే 11 కొట్టే బస్సు పోతే ఇక దబ్బన 4-5 గంటల వరకు ఇంటికి చేరుకుంటామే.
ఏ నాతోనేం లేటు, నేనేం లేటు చేస్తానమ్మా. ఇక నా మొగని చెప్తాను, నేను రేపు ఉంటలేదు పట్నం పోతున్నా, జర పని ఉంది, నువ్వే వండుకొని టిఫిన్ కట్టుకొని పో అంటే లేచి కట్టుకొని వండుకొని కట్టుకొని పోతాడు. ఇక నాకేం పని లేదు, దబ దబ బాసం తోమి ఇంత షాయి తాగి అన్నం తిని వెళ్తూనే ఉంటానే, నాకు ఏం లేట్ లేదు. సరోజనే నిమ్మ వస్తా అంటే దాంతో దిమాగ్ ఖరాబు, మెల్లగా వెళ్తుంది, సుతారం చేస్తుంది. చెప్తే ఒక బాధ, చెప్పకుంటే ఒక బాధ. ఏమంటదో చెప్పిరాపో, ఇక చెప్పకుంటే ఏమంటది, దోస్తులు దోస్తులు కలిసిపోయినారమ్మ బట్టలకు అని మన మీద గులుగుతుంది. ఎందుకు వచ్చిన బాధ, పోయేది చెప్పిరాపో, ఏమంటదో చూద్దాం గాని.
అవ్వేమ్మ అది లెస్స ఫీల్ అవుతుంది. అది ఎక్కడికన్నా పోతే మనకు ఇంత ఆయం ఇయ్యదు కానీ మనం ఎక్కడికన్నా పోయేసరి దాని కళ్ళన్నీ మన మీదనే ఉంటాయి. ఏదో ఇక మన పాప మానికేనే పోయి చెప్పనైతే చెప్పొస్తా. ఇక దాని పిల్లకు కూడా పెళ్ళి అయింది, ఆ పోరికి చీరలే లేవంటే ఏమైనా డ్రెస్సులే వేసుకొని తిరుగుతుందంట మొగ లెక్క.
సరే పో, పోయి చెప్పిరాపో, పోదాం గాని. ఓయమ్మో ఎంత ముద్దుగున్నాయి బట్టలు, చెక్కున మెరుస్తున్నాయమ్మా కండ్లకు, అన్ని అద్దాలతోనే ఉన్నట్టున్నాయే.
అవ్వక్క ఎంత ముద్దు కొడుతున్నాయి చూడా బొమ్మలకేస్తే. ఏమైనా పోరలేమో ఊర్లల్లగా బట్టలు తొడుక్కోనే తొడుక్కోరు, ఎవరైనా తొడిగితే ఏం బట్టలేమ్మా అవి, ఇంత నడుము కనిపిస్తుంది, ఈపు కనిపిస్తుంది, సంక కనిపిస్తుంది అన్నీ అని ఎక్కిరిస్తారు. కానీ ఆ బొమ్మలకి వేస్తే చూడు ఎంత ముద్దు కొడుతున్నాయి, ఎంత ఎంత ఉంటాయో అమ్మ అవి, మొత్తం అద్దాలతోనే ఉన్నట్టు పెంటక్క నిజంగా.
ఓయమ్మో మన దిక్కు అయితే 10-12 వేలు ఉంటట్నే కానీ ఇక్కడ 2-3 వేలకి దొరుకుతట్నే అక్క. అందుకే పెద్ద పెద్దోళ్ళు ఇక్కడనే షాపింగ్ చేస్తట్టురు. మనమేమో తెలియక పాడయి ఊర్లల్లా అమ్ముతందుకు వచ్చిన వాళ్ళ దగ్గర, ఊర్ల బట్టల షాపు దగ్గర కొంటాము. లెస్స పిరం చెప్పి పాడైతారు. యాకలందరూ ఇక్కడనే కొనుక్కొచ్చుకొని మన దిక్కు అమ్ముతట్టురు అక్క. అవేమ్మా మన ఊర్లలో బట్టలు అమ్ముతోళ్ళు అందరూ ఈ మార్కెట్లో కొనుక్కొచ్చి మన ఊర్లోకి అంతా పిరం అమ్ముతారంట. ఇక ఫ్రీ బస్ వచ్చినప్పటి నుంచి మన సొంటోళ్ళు ఆడోళ్ళందరూ సంచులు పట్టుకొని ఇక బస్ ఎక్కి పోతూనే ఊర్రు, కొనుక్కొచ్చుకుంటూనే ఊర్రు. మనమే ఇప్పుడు వచ్చి పాడైనామో మనకు తెలియక. ఇక కొందాం పర్రెమ్మ. ఈ బట్టలు చూస్తుంటైతే నా కళ్ళకు ఏమో శకశక అంటున్నాయి. ఇంకా గులాబ్ కలర్ లంగా నా మన్మరాలకు ముద్దుగుంటట్టుందిరా. ఎంతకిస్తాడు ఆడు, అడుగుదామా?
ఓ పెంటక్క మనం కొనలేం తల్లి, అది ఎంత పొడుగుందా లంగాని మన్మరాలేమో గిత్తత్త, ఆ లంగా కుట్టిస్తాంది కూడా మన ఊర్లో వాడు కుట్టాడేమ్మా. ఏమొద్దుకో ఏడు 5-6 వేలు చెప్తాడు. మనం చీరలకు వచ్చినాం, చీరలు కొనుక్కొని పోదాంపా. లేని లొల్లి పెట్టుకోకేమ్మా, పొద్దు పొద్దుగల బోని పూట గిరాక్ కాకపోతాడు, తిట్టి పాడు చేస్తాడు. పా చీరలు ఏడున్నాయా ఆ షాప్లో పోయి మాట్లాడదాంపా, కొనుక్కుందాం పర్రేమ్మా. ఇక నిలబడితే ఎటు కాకుండా అయితే టైం అయిపోతూనే ఉంటుంది ఊకనే. మళ్ళీ మన ఊరికి బస్సులు ఉండే ఏముండయి.
అవేమో పోదాం పరి, దబ దబ మన పని ఏందో వచ్చిన పని చూసుకొని పోదాం పరి. ఓయమ్మో నేనైతే గిన్ని గనం బట్టలు ఏడ చూడలే అమ్మ, నా జీవితంలోనే ఏడ చూడలే నేను. గన్ని బట్టలు రకరకాల బట్టలు కనిపిస్తున్నాయి ఈడ.
ఓయమ్మా ఓయమ్మా, గీ క్లిప్పులు రబ్బర్ బ్యాండులు కూడా అమ్ముతారా అనే గీడా? ఓయన్నా, ఇగో గీ రబ్బర్, గీ కుచ్చుల రబ్బర్ ఎంతకిస్తావు చెప్పు?
ఏదైనా 20 రూపాయలమ్మా, ఏది తీసుకున్నా 20 రూపాయలు, 20 రూపాయలు.
ఓయమ్మా, గా కుచ్చుల రబ్బర్ బ్యాండుకి 20 రూపాయల అన్నా? 10 రూపాయలకి ఇయ్యరాదే? అవి నలుగురం నాలుగు తీసుకుంటాము.
ఓయమ్మా, మీరు కొనే మొఖాలు లేనట్టు, ఊరు మొఖాలు కొననట్టు. పక్కకు పోరి, పక్కకు పోరి. 20 రూపాయలు, 20 రూపాయలు, ఏదైనా 20 రూపాయలు. రండి రండి కొనండి.
ఓ పెంటక్క, నువ్వు ఏడ కలిస్తే ఆడనే ముచ్చట పెడతావేందమ్మా? ఇంకా రబ్బర్ బ్యాండ్లకు వచ్చినామా మనము? చీరలు కొనడానికి వచ్చినామా? ఏడ ఏ కలుస్తా అన్ని బేరం చేస్తావు. ఏ మనిషివేమ్మా నువ్వు? కొనే ముఖాలు కాదని ఆడు పక్కకు పంపిస్తుండు చూడు. ఆడు ఫిక్స్ రేట్ 20 రూపాయలు అని చెప్పిండు. నువ్వు మళ్ళా బేరం అడుగుతావు. ఎక్కడ దానివేమ్మా తల్లి?
ఏ కాదు పోరి, పోతుంటే పోతుంటే ఈ రబ్బర్ బ్యాండ్లు ముద్దుగున్నాయి, కుచ్చుల రబ్బర్ బ్యాండ్లు నా మన్మరాలకు నాకు ముద్దుగుంటే అనుకుందామని అడిగితే ఆడేంది గట్ల మాట్లాడుతుండు, కొనే మొక్కలు కాదు పొరి పొరి అంటుండు. అమ్మో, ఈ పట్నంలో గిట్టే మాట్లాడతాడేమ్మా పోరలు. చీ పాడుగాను, నన్ను అడిగి పాడైతాన్ని.
ఏ గీ గల్లీలు అన్నీ అమ్ముతారు అక్క, ఏదైనా 20 రూపాయలు 30 రూపాయలే అని చెప్తారు. ఇక మనం బేరం ఆడు ఉండదు వీటిలల్లా. ఇక బట్టల కంటవా ఆ చెప్పిన రేటుకు 200-300 తగ్గిస్తాడేమో కానీ ఈ బండ్ల మీద సామాను తగ్గియడక్క. నీకు తెలియదేమ్మా. పోదాంపా దబ్బున, పోయి చీరలు కొనుక్కుందాంపా, మళ్ళీ చీకటి అవుతుంది ఇంటికి పోయేసరికి.
పోదాం పర్రెమ్మ, నిజంగా లేటు కాగల్లా. పోయి పోయి గీంతో మాటలు పడితే నాకేం తెలిసి గిట్లా అమ్ముతారని. ఏదో అన్నంత మాత్రాన ఇస్తాడు, బేరం చేస్తే అయిపోతుందని నేను అడిగితే ఆడు మీరు కొనే మొక్కలు కాదు పొరి అంటుండే. ఎంత బలుపు చూడడానికి. ఓ అమ్మ, చీరలు గా బొమ్మలకి వేసిర్రమ్మ, ఎంత ముద్దు కొడుతున్నాయి, ఎంతెంత ఉన్నాయో ఏం కథనో. అన్న, గా వంకాయ కలర్ చీర ఎంత అన్నా చెప్పు.
ఓ అమ్మ, అది 10-12 వేలు ఉంటుందమ్మా. పెన్పిల్లకి వేసే చీరలు వర్కు చీరలు అంటారు అవి. ఇక మీకు ఎట్లా చూపియాలి చెప్పుర్రి. మీరు కట్టలేరు తల్లి, మీరు కట్టలేరు, మీరు కొనలేరు. ఇక మీకు ఏసంటి చీరలు కావాలో చెప్పుర్రి, వేస్తా చూపిస్తా కానీ.
నీ ఎట్లా కనిపిస్తున్నామన్నా గట్లా మాట్లాడతావు? మేము కొనలేమా? ఓ కొనందే ఈ షాప్లో పాయింట్ వచ్చినామన్నా మా మామ గట్ల మాట్లాడతావేంది అయ్యా నువ్వు?
అరే గట్ల అంటలేనమ్మా, అవి తుర్కోళ్ళు ఈ పెద్ద పెద్ద దావత్లు చేస్తోళ్ళు, ఫంక్షన్ హాళ్ళల్లో స్టేజీలు వేస్తోళ్ళు, డిన్నర్లకు ఎంగేజ్మెంట్లలో కొనుక్కోపోతారమ్మా. గసంటివి మీ ఊరోళ్ళు ఏడేస్తారు, ముద్దు కొట్టయి, మీ ఏజ్కి ముద్దు కొట్టయి అని చెప్తున్నా. అమ్మ, నేను తప్పుగా అనలే తల్లి.
గట్ల అంటున్నావు ఏమో, మేము కొనే మొక్కలు కాదేమో. ఏం దాకనేగా క్లిప్ల సామానుడు అంటుండు. లబ్బర్ ఎంత అన్నా 10 రూపాయలకి ఇయ్యరాదంటే మీరు కొనే మొక్కలు కాదు అక్కడ పొరి పొరి అని నిలబొచ్చిండు. ఇక అందుకే నువ్వు కూడా గట్నే అంటున్నావు, ఊరోళ్ళ కొనే శాత కాదా అని మేము ఫీల్ అవుతున్నామన్నా. ఏమనుకోకని జర పట్టు చీరలు కొంటారంట మా వాళ్ళు, జర చూపి. ఏ పెళ్ళుంది మా వాళ్ళది.
గట్లా వచ్చిన గిరాకుతోని గట్లా మాట్లాడితే మాకు గిరాకు ఎట్లా అవుతుందమ్మా? ఇక ఇన్ని ఏళ్ళ సంది బట్టల షాప్ ఎట్లా నడుపుతున్నాం చెప్పు. వచ్చిన గిరాకీని మంచిగా చూసుకొని మంచిగా పంపించాలని మాకుంటుంది. సరే పట్టు చీరలు అంటారు కదా, ఇక చూపిస్తా. ఇసుంట నిలబడరమ్మా, కూర్చుంటానికి ఈడ స్థలం లేదు. ఇయ్యాలనే బట్టల స్టాక్ వచ్చింది, ఇక అన్ని సదురుడే ఉంది ఇవాళ.
జర రేపు అయితే ఇదంతా ఖాళీ అవుతుంది, నిమ్మలంగా ఉంటుంది. ఇక మీరు ఇప్పుడే వచ్చిరుగా, మీకు కావాల్సినవి చూపిస్తా అసుంట జరుగురమ్మా అందరూ. ఇక గిడేస్తా, మీకు కావాల్సినవి చూసుకోరి, సరేనా? ఇక పట్టురమ్మా, రకరకాల పట్టు చీరల మోడళ్ళు వేసిన. ఇక గీ మోడళ్ళు ఉన్నాయి మా షాప్లో. ఇక కలర్లు అంటే మీకు కావాల్సిన కలర్ ఉంటే 12, ఒక్కొక్క దాంట్లో 20 కలర్లు ఇట్లుంటాయి. కానీ మీకు నచ్చిన మోడల్ తీసి పెడితే నేను చూపిస్తా, చూసుకోరి.
ఓ పోరి సూదురమ్మ, ఎంత ముద్దుగున్నాయి పట్టు చీరలు. పెంపిలకేస్తే అయితే మస్తు కడుస్తుంది. ఇవి మాకెందుకన్నా, మేము కట్టగలుగుతామా? పెంపిల చీరలు మాకు చూపిస్తున్నవేంది?
అరే ఇవి పెన్పిల చీరలు కాదమ్మా, పెన్పిల చీరలు అలాగుంటాయి. ఇక అవి కొత్త కొత్త మోడలు వచ్చినాయి కానీ ఇక అవి మీకెందుకు చూపిస్తా, నాకు తెలియదా? ఇక ఇవి మంచి పట్టు చీరలు అగ్వకే ఇస్తా, తీసుకోరి. మస్తు అమ్ముడు పోతున్నాయిరా ఇవి.
ఓ పెంటక్క, గా చీరగా పచ్చ చీర ముద్దుగుందమ్మగా తీసుకుంటా నేను. ఏ మీరు ఇష్టం వచ్చింది మీరు ఒక్కొక్కటి తీసుకోరి, తీసుకున్నాక బేరం చేద్దాం కానీ.
ఇక తలా ఒకటి తీసుకొని. నాకు పట్టు చీరలు ఏమొద్దే, పట్టు చీరలు మస్తు ఉన్నాయి. నేను వేరే దుకాణంలో సన్న చీరలు తీసుకుంటా కానీ మీరైతే తీసుకోరే.
వేరే దుకాణం ఎందుకమ్మా, సన్న చీరలు ఇట్లా దొరుకుతాయి మా షాప్లో. ముందుగా పట్టు చీరలు పక్కకు పెట్టుకొని తర్వాత సన్న చీరలు చూపిస్తా కానీ.
అప్పకి చీర బాగుందన్నా, ఎంత అంటావు చెప్పు.
6000 అమ్మా ఆ చీర, మంచి పట్టు, నేత నేసిన పట్టు అది, ఉత్తుత చీర గిట్ల కాదు. ఇక అందరికి ఇస్తా అయితే ఇస్తా, ఇక మీకెందుకు ఎక్కువ తక్కువ ఇస్తా కానీ తీసుకో అమ్మా. ఇక తలా ఒకటి తీసుకోరి, 6000 కానీ.
ఓసిని గీ పాస్ మళ్ళీ చీరకు 6000?
అగో ఎట్లా కనిపిస్తుందమ్మా గా చీర నీకు? ఓయమ్మ మస్తు అమ్మినమమ్మ గా చీరలు, మస్తుగా పోయినాయి. నువ్వేంది పాస్మల్ల చీర అంటున్నావు, ఎట్లా కనిపిస్తున్నాయమ్మా నీకు అవి? మంచి నేత నేసిన చీరలు. ఇక చాలా మంది ఇంకా గా స్టాక్ ఉందా అన్న తీసుకోపోతామని ఫోన్ల మీద ఫోన్లు చేస్తుర్రు. గా చీర గురించి నీకేం తెలుసు, కొనమొకలు కానట్టు తల్లి మీరు.
అయ్యో మాకెందుకు తెలుసు అయ్యో చీరల గురించి, మేము ఆడోళ్ళమైతే మాకు తెలుస్తుండే కాదు. చీరలు కట్టినట్టే మాట్లాడుతున్నావయ్యా నువ్వు, కొననట్టు కట్టినట్టే మాట్లాడుతున్నావుగా. లాస్ట్కు నువ్వు అన్న మాట కాదు ఏది కాదు కానీ 1200కి నలుగురం నాలుగు తీసుకుంటున్నాము, ఏమంటావు చెప్పు.
నువ్వు తీసుకుంటే తీసుకోలేకపోతే ఆడ పెట్టిపో. 1200 కాదు 4000 కూడా ఇయ్య. ఇక మీరేమనుకున్నా సరే కొంటట్లేరు కానీ అవతల షాప్లో పోయి కొనుక్కోపోరు తల్లి. పొద్దు పొద్దుగల పాడుగాను ఏం గిరాకొచ్చి పాడైంది, గింత అద్మానం అడుగుతుర్రు. చీరల గురించి తెలియంది రావద్దమ్మా కొనుక్కుంటందుకు. గిట్ల ఆగమాగం మాటలు మాట్లాడొద్దు, మా గిట్ల అమ్మటోళ్ళకు బాధ అవుతుంది. ఇక నువ్వేమనుకున్నా సరే కొంటే కొను, లేకపోతే ఆడ పెట్టిపోరు తల్లి. ఏమొద్దు మీ తోంట్లో నాకు.
అరే గట్లంటున్నావన్నా, నువ్వు అన్న కాడికి ఇస్తావా చెప్పు. ఇక చీర ముద్దుగానే ఉంది కానీ ఇక పోరి 1200 కడుతుంది. గట్ల కాదమ్మా, గింతకి ఇస్తాను చెప్పు. ఎందుకు గట్ల గరం అవుతున్నావు? ఈ మాదినలందరూ గిట్లనే అమ్ముతులందరూ గిట్లనే గరం అవుతారు తల్లి. ఇప్పటిదాకా ఒక అన్న గట్లనే మాట్లాడుతుండు, కొనే ముఖాలు కాదని, నువ్వేమో గట్లనే తిడుతున్నావు. ఎందుకయ్యా గట్ల మాట్లాడతారు? వచ్చిన గిరాకుతో ముద్దుగా మాట్లాడితే ఏమైతుంది?
అరే గట్ల కాదమ్మా, నాకు కావాలని మాట్లాడుతందుకు నాకేమన్నా అదా చెప్పు.
నాకు పడదు రాదని చెప్తున్నా, మీ ఇష్టం ఉంటే కొనుక్కోర్రి లేకపోతే లేదు. నాకు పడంది నన్ను ఎట్లా ఇయ్యమంటారు చెప్పు మీరు? గమ్మత్తురేమ్రా నాయన గిరాకు ఓయమ్మో.
అరే నువ్వు గట్లా మాట్లాడకన్నా, మొట్టమొదలు నీ షాప్కి వచ్చినాము, ఇక నువ్వు గరం కాకు మమ్మల్ని నచ్చేయకు. కానీ ఇక లాస్ట్కు 2000కి ఇయ్యే, ఇక మేము అందరం తీసుకుంటాము. ఇక మాకు కొత్త తెలియదు, ఇక వేరే షాప్ పోయి మళ్ళీ చేయాలంటే మా దూరము, ఇక పోయేసరికి చీకటి అవుతుంది అన్న. ఇదే షాప్లో అవి ఇవి కొనుక్కొని అన్ని గిన్నెలే కొనుక్కొని పోతాం కానీ జర అక్కువకి ఇయ్యే.
అరే మళ్ళా గట్నే మాట్లాడతారేమమ్మా మీరు? నాకు పడదంటే ఏడికేం తెచ్చి అలా తమాం 6,000కు 2,000 అడిగితే ఇక సిగ్గుపోతా తల్లి. 4,000కు కూడా ఇయ్యనని చెప్తున్నాగా, ఇష్టం ఉంటే తీసుకోర్రి లేకపోతే ఆడ పెట్టిపోర్రి.
అరే నువ్వు మొదలన్న మాటలే ముందుకు తెస్తావేందన్నా? ఇక గిరాక్ అన్నప్పుడు బేరం చేయరా చెప్పు? తమాము గట్ల మాట్లాడుతావు, నువ్వు అన్న కాడికి మాట్లాడుతున్నావేంది? 2 రూపాయలు అటో ఇటో అని తీసుకోక. ఓయమ్మో బాగానే ఉన్నాయా నీది.
ఇక సరే కానీ 3,000కి ఇస్తామ్మా, ఇక తీసుకోర్రి. మీతో లేదమ్మా పొద్దు పొద్దుగల్లా బోని పూట. ఈ బోని పూట మిమ్మల్ని ఉల్టా పంపిస్తే నాకు ఇలా ఏం గిరాకు కానట్టుంది. 3,000కి ఇస్తా తీసుకోర్రి.
ఇక సరే తీ అన్న, ఈ పట్టు చీర పక్కకు పెట్టు, మా వాళ్ళు సన్న చీరలు తీసుకుంటారంట, జర సన్న చీరలు చూపియే.
అరే ఇక వెనకాల నిలబడ్డలు సప్పుడు చేస్తలేరేమమ్మా, బొమ్మలు లెక్క నిలబడరు. కొంటందుకు రాలేదా? ఈ లెంబటి నిలబడతానికి వచ్చిరా తల్లి మీరు?
ఏ కాదన్నా, ఈ గంత పిరని చెప్తున్నావు, గంత అగ్గకిచ్చినవు. ఓయమ్మో బాగానే ఉంది, ఇక్కడ షాపులలో బాగానే పడతాయి బట్టలని షాక్ అయి చూస్తున్నామన్నా. మా ఊర్లలో మస్తు పిరం అమ్ముతారే, బట్టలకు పైసలు మస్తు పెడతాం మా ఊర్లల్లో. గవే పైసలు వీటికి తెస్తే సంచుల నిండా బట్టలు మోసుకొని పోవచ్చేమో.
అవ్వమ్మా ఇక్కడ చీరలు బాగానే దొరుకుతాయి. ఇక ఫ్రీ బస్ వచ్చే నుంచి గిరాకు గిట్ల మస్తుగా వస్తుర్రు. ఊర్లలోకించి చాలా మంది వచ్చి కొనిపోతుర్రమ్మా, బిండలు బిండలు కొనుక్కోపోతుర్రు. ఇంకా ఇంట్లో బట్టల షాప్ పెట్టుకొని కూడా అమ్ముకుంటుర్రు. మీ ఊర్లలో అమ్మటోళ్ళు అందరికి ఇక్కడనే కొనుక్కొని పోయి అమ్ముతారమ్మా. ఈడ అగ్వ కొంటారు, ఆడ పిరానికి అమ్ముకుంటారు. అందుకే ఫ్రీ బస్ వచ్చిందిగా ఆడోళ్ళందరికీ ఇట్లనే వచ్చి కొనుక్కొని పోర్రి. నాది కార్డు గిట్ల ఇస్తా, మీ ఊర్లలో తెలిసిన వాళ్ళకి ఇయ్యిర్రి, అగ్వకే ఇస్తా. ఇక మీరు చూసిరుగా, ఎప్పుడు వచ్చినా గుర్తుపడతా మిమ్మల్ని. ఇక సన్న చీరలు వేయమంటారుగా, చూపిస్తా చూడుర్రి.
ఇగో గిదే మన వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు. కంటిన్యూషన్ పార్ట్ కావాలంటే కూడా కింద కామెంట్ చేయరు. ముందుగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ సింబల్ మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. ఈ వీడియో మనోళ్ళకి అందరికీ నచ్చింది అనుకున్నా. నచ్చితే లైక్ ఇచ్చుకోరులా. మీరు లైక్ చేసేటైతే మాకైతే మస్తు సంతోషంగా అనిపిస్తుంది. మన వీడియోలో మీరు లైక్ చేస్తే ఇంకా 10 మందికి పోయే ఛాన్సులు కూడా ఉంటాయి కాబట్టి లైక్ ఇవ్వకుండా అస్సలు పోకుర్రి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. ఇక మళ్ళీ కలుస్తాం. బాయ్ బాయ్ అందరికీ. Stay happy.